ఇప్పుడు నేను దీపం పెట్టానే, ఇదే అఖండ దీపం. అదిగో అక్కడ గొల్ల మండపం తర్వాత కనపడుతుందే, అదే మహాద్వారం. అది దాటితే ధ్వజస్తంభం, వెండి వాకిలి. అవి రెండూ దాటి ఆనంద నిలయంలోకెళ్ళి అలా గర్భగుడిలోకి చూస్తే బంగారు కిరీటంతో నుదుటి మీద కర్పూరంతో దిద్దిన మందపాటి రెండు నామాల మధ్యన కుంకుమ పువ్వుతో చేసిన కస్తూరి తిలకంతో ఆయన మొహం కనిపిస్తుంది. అంతే, అక్కడే ఆయనకు కంప్లీట్గా సరెండర్ అయిపోతావు. చెవులకు మకర కుండలు, కుడి చేతిలో సుదర్శన చక్రం, ఎడమ చేతిలో శంఖం, ఇంకో కుడి చేయి కాస్త ముందుకు చాచి ఆయన పాదాలు చూపిస్తుంటాడు చూడు, ఇవే బ్రహ్మ కడిగిన పాదాలు అన్నట్టు. ఇంకో ఎడమ చేయి నేనున్నాను నీకంటూ అభయమిస్తుంటుంది. కుడి ఎద మీద లక్ష్మీదేవి, ఎడమ ఎద మీద పద్మావతీదేవి. ఆయన రెండు భుజాల మీద నాగభరణాలున్న ఆ పెద్దాయనను చూడగానే ఒక్కసారిగా కళ్లలో నీళ్లు, నరాల్లో ఉత్తేజం, ఒంట్లో ధైర్యం, ఎదలో హాయి వచ్చేస్తాయి. అలా దర్శనమయ్యాక బయటకొచ్చి కాసేపు మూసేసిన వైకుంఠ ద్వారాన్ని చూస్తూ ఆయన్ని తలుస్తూ కూర్చుంటే ఆ అనుభూతే వేరు. దీన్ని మించిన స్వర్గం ఇంకెక్కడా ఉండదు. భూలోక స్వర్గం చూపిస్తావా అని అడిగావు కదా, ఇదిగో ఇదే ఆ స్వర్గం.